చిత్తూరు నగరంలోని గంగ జాతరను పురస్కరించుకుని నగరంలోని జాతర నిర్వహిస్తున్న అన్ని ప్రాంతాలలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఏర్పాట్లు చేసినట్లు చిత్తూరు నగరపాలక సంస్థ కమిషనర్ అరుణ తెలిపారు. సోమవారం చిత్తూరు గిరింపేట నడివీధి గంగమ్మ జాతర ఏర్పాట్లపై జాతర కమిటీ చైర్మన్ ఉప మేయర్ చంద్రశేఖర్తో చర్చించారు. అనంతరం కమిషనర్ అరుణ మీడియాతో మాట్లాడుతూ నగరంలోని గంగమ్మ జాతర నిర్వహిస్తున్న ప్రాంతాలలో పారిశుద్ధ్యంపై ప్రత్యేక దృష్టి సారించామని తెలిపారు. ఈ నేపథ్యంలో ఇంజనీరింగ్ అధికారులు, పారిశుద్ధ్య కార్మికులు నిరంతరం పర్యవేక్షణ చేస్తూ ఉంటారని తెలిపారు. అదేవిధంగా అంబళ్లు పోసే ప్రాంతాలలో ప్రత్యేకంగా పారిశుద్ధ్యం పనులు చేపట్టడం జరిగిందని తెలిపారు. మంచినీళ్లు అందించేందుకు ట్యాంకర్లు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఇందుకోసం లొకేషన్ సూపర్వైజర్లు అందుబాటులో ఉంటారని పేర్కొన్నారు. ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు చేపట్టామని తెలిపారు.
ప్రతి సంవత్సరం ఎంతో ప్రతిష్టాత్మకంగా జరుపుతున్న గంగమ్మ జాతరని కావాల్సిన అన్ని ఏర్పాట్లను ఈసారి కూడా నగరపాలక సంస్థ నుంచి చేయడం జరిగింది. మనకి ముఖ్యంగా ఎక్కువ సంఖ్యలో రాబోతున్న భక్తులను దృష్ట్యా మనం శానిటేషన్ అనేది, అలాగే ఇంజనీరింగ్ వైపు నుంచి కూడా కావాల్సిన వాటర్ ట్యాంకర్స్ని కూడా అమర్చుకోవడం జరిగింది. ఏదైతే అంబల్ని భక్తులందరూ కూడా అమ్మవారికి నివేదించుకుంటారో ఆ అంబల్ని ఎప్పటికప్పుడు తీసివేసే విధంగా దాదాపుగా మనకు ఒక పదిహేను ట్యాంకర్లను కూడా అమర్చుకోవడం జరిగింది. అలాగే ప్రతి లొకేషన్కి సరిపడా సిబ్బందిని, ఇంజనీరింగ్ సిబ్బందిని, శానిటేషన్ సిబ్బందిని, లొకేషన్ సూపర్వైజర్స్ని కూడా మనము నియమించుకోవడం జరిగింది. ఈ జాతరలో ప్రజలందరికీ మరొకసారి ఈ జాతర సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ జాతర ఏర్పాటుకు సంబంధించిన అన్ని కార్యక్రమాలని కూడా ఎప్పటికప్పుడు ఇంజనీరింగ్ మరియు హెల్త్ అండ్ శానిటేషన్ విభాగం నుంచి ఎప్పటికప్పుడు అధికారుల్ని పర్యవేక్షిస్తూ ఎలాంటి అవంతరాలు లేకుండా ఈ జాతరని నిర్విఘ్నంగా ఏర్పాటు చేసుకునేలాగా అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం. Thank you.